హాయ్ అండి, welcome to Andhra 4Afamilie. ఈరోజు కుకింగ్ బ్లాగ్ ఏంటా అనేసి చూస్తున్నారా? ఏం లేదండి, చాలా సింపుల్గా అయితే నేను ఒక కర్రీ చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. రోటీలో పరోటాలో వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంది. ఒకసారి మీకు కూడా చూపిస్తామనేసి మీకు కూడా ఒకసారి చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. నేనైతే ఒక హాఫ్ కప్ అయితే పెరుగు తీసుకున్నాను, 150 గ్రామ్ అన్నమాట. అందులో ఒక టేబుల్ స్పూన్ వచ్చి ధనియాల పొడి, కారం వచ్చి రుచికి తగినంత, జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు 1/4 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా కాసేపు కలుపుకొని స్మూత్ పేస్ట్లా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టేయండి. చూస్తున్నారు కదా, ఇలా స్మూత్ పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఒక చిన్న కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కినాక ఒక 2 బంగాళదుంపలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఇది 80% వరకు ఇలా మంచిగా అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అయితే ఫ్రై అయిపోయింది కదా. ఫ్రై అయిపోయినాక ఇందులోనే క్యాప్సికమ్ ఇంకా ఆనియన్స్ అన్నమాట. ఇవి కూడా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. ఒక 70 to 80% వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఆనియన్స్ క్యాప్సికమ్ ఇలా కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయింది కదా. ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేయండి. పక్కన పెట్టిన తర్వాత ఒక కడాయి తీసుకోండి. అందులో కొంచెం నూనె వేసుకోండి. ఇందులో బటర్ కూడా వేసుకోండి. బటర్ కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుంది. నేనైతే బటర్ లాస్ట్లో వేస్తాను. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆనియన్స్ వచ్చి ఒక ఆనియన్ ఇలా సన్నగా తురుముకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత కచ్చపక్క ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో వెల్లుల్లి కొంచెం వేసుకోండి, అల్లం ముక్కలు కొంచెం వేసుకోండి. ఇలా సన్నగా తురుముకొని క్రష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి వచ్చి రుచికి తగినంత ఇలా వేసుకొని ఒక 10 సెకండ్ వరకు ఫ్రై చేసుకోండి. నేను ముందుగానే 2 టమాటాలు గ్రైండ్ చేసుకొని స్మూత్ పేస్ట్లా పెట్టుకున్నాను. అది కూడా ఇప్పుడు నేను ఇందులో వేస్తున్నాను. టమాటాలు వేసుకున్న తర్వాత టమాటాలు పచ్చి వాసన పోయే వరకు దీన్ని మనము ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, పచ్చి వాసన అయితే పోయింది. కలర్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నూనె కూడా పైన తేలుతుంది, చూసారు కదా. ఇప్పుడు మనం ఇందులో ముందుగా పెట్టుకున్నాం కదా పేస్ట్, పెరుగు పేస్టు, ఇది వేసుకుంటున్నాం అన్నమాట. ఇది వేసుకున్న తర్వాత పెరుగు వేసేటప్పుడు ఫ్లేమ్ వచ్చి లోలో పెట్టండి, లేకపోతే పెరుగు విరిగిపోతుంది. ఫ్లేమ్ లోలో పెట్టి ఆ తర్వాత మనం పెరుగు వేస్తే మనకు పెరుగు అయితే అస్సలు విరగదండి. ఇప్పుడు ఇది కూడా మనం పచ్చి వాసన పోయే వరకు మనం దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలా. నూనె కూడా పైన తేలుతుంది కదా. ఇప్పుడు ఇదైతే మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇంకా సాల్ట్ వచ్చి రుచికి తగినంత ఇలా వేసుకోండి.
వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం నీళ్ళు వేస్తాము. నీళ్ళు వచ్చి కొంచెం వేసుకోండి. ఈ గ్రేవీ థిక్గా ఉంటేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, నేనైతే కొంచెం నీళ్ళు వేసాను. కొంచెం నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బబుల్స్ వస్తుండే కదా, ఇప్పుడు మనము వెజిటేబుల్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ వెజిటేబుల్స్ వచ్చి మనం ఇందులో వేసుకుంటామన్నమాట. వేసుకున్న తర్వాత మనము 70 to 80% వరకే దీన్ని అయితే మనం ఫ్రై చేసుకున్నాం వెజిటేబుల్స్. ఇప్పుడు మనం ఇందులో 20% కంప్లీట్గా మనమైతే దీన్ని మగ్గించుకోవాలన్నమాట. చూసారు కదా, వెజిటేబుల్స్ కూడా బాగా అయితే మగ్గిపోయినాయి. ఆయిల్ కూడా పైన తేలుతుంది చూసారా. ఇప్పుడు మనం ఇందులో లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుంటామానండి గార్నిష్ కోసము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీలో పరాటాలు అంటే చాలా బాగుంటుంది అన్నమాట. కస్తూరి మేతి ఆప్షనల్ అన్నమాట, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా రెడీ టు ఈట్ అన్నమాట. చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా దీనికంటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా చెయ్యకపోతే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే సూపర్గా తిన్నారండి. నేనైతే పరాటా చేశాను. పరాటాలో మా ఇద్దరు పిల్లలు భలే తిన్నారు.
చూసారు కదా రెసిపీస్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. రోటీలో పరాటాలో తింటే ఇంకా అంటే ఇంకా చాలా బాగుంది. ఒకసారి రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తాను. అంతవరకు బాయ్.